గాలి జనార్దన్ రెడ్డికి ఏడేళ్ల జైలు. ఓబులపురం మైనింగ్ కేసులో సిబిఐ కోర్టు తీర్పు. నిర్దోషులుగా మాజీ మంత్రి సబితా, మాజీ ఐఏఎస్ కృపానంద్ రెడ్డి, జనార్దన్ రెడ్డి సహా నలుగురికి ఏడేళ్ల జైలు శిక్ష, లక్ష చొప్పున ఫైన్. అదుపులోకి తీసుకున్న సిబిఐ చంచల్గూడ జైలుకు తరలింపు. పదిహేనేళ్ల విచారణ తర్వాత తీర్పు. హైకోర్టులో అప్పీల్ చేసిన జనార్దన్ రెడ్డి. వీళ్ళేమో లక్ష అని పెట్టిండు, ఆయన ఏమో పదివేల రూపాయలు అని పెట్టిండు. రెండిట్లో ఏది కరెక్టు? ఉమ్మడి ఏపీ దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో సంచలనం సృష్టించిన ఓబులపురం అక్రమ మైనింగ్ కేసులో కర్ణాటక మాజీ మంత్రి గాలి జనార్దన్ రెడ్డి సహా నలుగురిని సిబిఐ స్పెషల్ కోర్టు దోషులుగా తేల్చింది. నలుగురికి ఏడేళ్ల జైలు శిక్షతో పాటు లక్ష చొప్పున జరిమానా విధించింది. ఈ కేసులో అప్పటి గనుల శాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, అప్పటి ఐఏఎస్ కృపానందరెడ్డి నిర్దోషులుగా ప్రకటించింది. దాదాపు పదిహేను ఏళ్ల పాటు సుదీర్ఘంగా విచారణ జరిపిన నాంపల్లిలోని సిబిఐ స్పెషల్ కోర్టు ఈ కేసులో మంగళవారం తుది తీర్పు వెలువరించింది. బా, ఈ నాంపల్లి కోర్టు అనగానే జగన్ ప్రతి శుక్రవారం నాంపల్లి కోర్టుకు వచ్చి జగన్ హాజరైపోయేది. ఇప్పుడు మరి తీసేసినట్టున్నారు. అప్పుడైతే ప్రతి శుక్రవారం జగన్ పట్టుకొచ్చేది. ఆయన మీద కూడా కొన్ని వందల కేసులు ఉన్నాయి కదా. అయితే ఇక ఓబులపురం అనగానే గాలి జనార్దన్ రెడ్డి, గాలి జనార్దన్ రెడ్డి అనగానే మైనింగ్ కింగ్, ఇవే వినిపించేది. మైనింగ్ మొత్తం రౌతులను మొత్తం పీల్చి పిప్పి చేసి మొత్తం జ్యూస్ చేసుకొని తాగిన గనుడు. మరి అంత సంపాదించుకునే అవకాశం ఇచ్చింది ఎవరు? రాజశేఖర్ రెడ్డి. గాలి జనార్దన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, మొత్తం రెడ్డిలే. గీ గనులు దోసుకునే అవకాశం గా మాదిగలకో, గా మాలలకో, గా బీసీలకో, గా ఎస్టీలకో ఇస్తే బాగుండు. గిసొంటి దానికాడ మనం ఉండమే, కోర్టు సంపాదించమే, ఏం లాభం? ఏం మా అంటే ఏమవుతుంది వీళ్ళకు? అట్లా పోయి ఇట్లా వస్తారు బయటికి, కానీ కోట్లు మిగిలినాయి కదా. మొత్తానికైతే దొంగ బయటపడ్డా, గాలి జనార్దన్ రెడ్డి దొంగ అనేది అయితే తెలిసిపోయిండు. లక్ష కోట్లకు పైగా సంపాదించిండట గనుల మీద, మైనింగ్ మీద లక్ష కోట్లకు పైగా సంపాదించిండట. ఏ ఎంత అసలు ఆయన ఒక ఒక సంచలనమైన డబ్బు. ఆయన చేతికి వాచీలు బంగారమే, మొత్తం ప్రతీది బంగారమే ఆయన ఇంట్లో. ఆ రీతిలో వార్తలు వచ్చేది మరి బయటికి.